రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత కనీసం అసెంబ్లీ మొహం కూడా చూడని వైఎస్ఆర్సీపీ పదకొండు మంది ఎమ్మెల్యేలకు చంద్రబాబు గారు సవాల్ విసిరారు. నిన్న రాజంపేట వేదికగా జరిగిన సభలో ఆయన వైసీపీకి నేరుగా, అందులోనూ ముఖ్యంగా జగన్కు నేరుగా తగిలేలాగైతే సవాల్ విసిరారు. అది పెను పెను సవాల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వచ్చే శీతాకాల సమావేశాలు, అసెంబ్లీ శీతాకాల సమావేశాలు సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి లేదా ప ఇరవై నుంచి వారం రోజుల పాటు నిర్వహించడానికైతే ఆ కూటమి ప్రభుత్వం సిద్ధమవుతోంది. దీనిలో ఇప్పటి వరకు కూడా కనీసం బడ్జెట్ సమావేశాలు కూడా వైసీపీ ఎమ్మెల్యేలు పదకొండు మంది రాలేకపోయారు. సో దీంతో ఏకపక్షంగా అసెంబ్లీ నిర్వహిస్తున్న వేళ ఖచ్చితంగా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కూడా రావాలి. ముఖ్యంగా పదకొండు నియోజకవర్గాలకు సంబంధించిన సమస్యలు అసెంబ్లీలో ప్రస్తావించాలి. అలాగే కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న ప్రభుత్వ విధానాలు, అలాగే సంక్షేమ పథకాల అమలుపైన, ఇతరత్ర అంశాలపైన, అభివృద్ధిపైన అన్నిటిపైన చర్చలో పాల్గొవాల్సిన అవసరం ఉంది. లేకపోతే కూటమి ప్రభుత్వం ఏకపక్షంగా వెళ్తోంది అన్న పేరు కూడా వస్తున్న వేళ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా వైసీపీ నుంచి గెలుపొందిన పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా రావాలి అని అయితే బాబు గారు సవాల్ విసిరారు. అలాగే చాలా గోల్డెన్ ఆఫర్ ఇచ్చారు. మీరు దేనికైతే చర్చకు పట్టుబట్టి తీర్మానం ఇస్తున్నారో లేకపోతే నోటీస్ ఇస్తున్నారో, చర్చకు సంబంధించిన నోటీస్ ఇస్తే దాని మీద ఖచ్చితంగా చర్చిద్దాం. ఎంతసేపు కావాలంటే అంతసేపు చర్చిద్దాం. మీరు ఎంతసేపు కావాలంటే అంతసేపు మాట్లాడండి, మేము ఖచ్చితంగా మీకు కోఆపరేట్ చేస్తాం అని చెప్పేలా చంద్రబాబు గారు చాలా చక్కని సవాల్ విసిరారు. సూచన కూడా చేశారు. ఇది సూచన, సవాల్ అని రెండు అనుకోవచ్చు. సో ప్రతి నిమిషానికి అసెంబ్లీ నిర్వహణకు సుమారుగా తొమ్మిది వేల రూపాయలు ఖర్చు అవుతున్న సమయంలో, ఏకపక్షంగా అసెంబ్లీ సమావేశాలు వెళ్ళిపోతున్న సమయంలో చాలా చప్పగా సాగుతున్నాయన్న అన్ని అంశాలు అన్ని అంశాలు చాలా చప్పగా సాగుతున్నాయి, అసెంబ్లీ చాలా చప్పగా ఉందని అధికార పక్షానికి చెందిన కార్యకర్తలు కూడా పెదవి విరుస్తున్నారు. సో ఎప్పుడైనా అధికార పక్షం, విపక్షం వాదోపవాదాలు, చర్చలకు సంబంధించిన నిజమైన అంశాలు ప్రజలకు చట్టసభల ద్వారా తెలియాలి. దాని గురించే చట్టసభల్లో చర్చలు ఉంటాయి. సో పూర్తిగా వైసీపీ దీన్ని పక్కన పెట్టేసి మేము రాము, రాబోము, మళ్ళీ గెలిచిన తర్వాతే అసెంబ్లీ గడప తొక్కుతాము అన్న పిచ్చి పిచ్చి చేష్టలు, లేకపోతే విపరిణామాలు అనుకోవచ్చు వీటిని. సో ఇలాంటి వాటిని దూరంగా ఉంచి ఖచ్చితంగా మీరు రండి, మేము మీకు కోఆపరేట్ చేస్తామని చంద్రబాబు గారు చెప్పిన ఆహ్వానం సవాల్ అనుకోండి, ఆహ్వానం అనుకోండి, సూచన అనుకోండి, ఏదైనా అనుకోండి, వాళ్ళు స్పందించి వచ్చే అసెంబ్లీకి వస్తే కనుక అన్ని అంశాలు ఉన్నాయి. ఇప్పుడు సుగాలి ప్రీతి అంశమే కానీ, విశాఖ ఉక్కే కానీ, లేకపోతే ఇతరత్ర అంశాలు బోల్డ్ ఉన్నాయి. ఈ అంశాలన్నిటి పట్ల కూడా చట్టసభల్లో చర్చకు లేవనెత్తితే చాలా శుభ పరిణామంగా ఉంటుంది. దీనిపై జగన్ గారు ఒక ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది. అంతేగాని మేము ప్రెస్ మీట్లు పెడతామని పాత పాటే పాడితే మాత్రం ప్రజలు హర్షించే పరిస్థితిలో లేరని చెప్పాలి. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి మన ఛానల్ను ఫాలో అవ్వండి, అలాగే వీడియోను లైక్ చేయండి. Thank you.